హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి నిన్న హాలిడే కదా పిల్లలకి, మండే రోజు తీసిన వీడియో అండి. హాలిడే రోజు నేను ఖాళీగా ఉండాలి, అబ్బా ఈరోజు ఏ పని పెట్టుకోకూడదు, అస్సలు హడావిడిగా ఉండకూడదు అని అనుకుంటాను. కానీ అది అస్సలు కుదరదండి. పని వెనకాల పని ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటుంది. ఇవాళ అయితే నాకు నిజంగా వర్కింగ్ డేనే బాగుంటుందా అనే ఫీలింగ్ అయితే వచ్చేసింది. అంత పని పెట్టుకున్నాను నేను, చాలా చికాకేసేసింది నిజం చెప్పాలంటే, ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే. కానీ తప్పదు కదా, ఏ పని అయినా సరే ఇంక మనమే చేసుకోవాలి. ఈరోజు తప్పితే రేపు ఎప్పుడైనా మన పని మనమే కదా చేసుకోవాలి అని ఇవాళ చాలా ఇంట్రెస్ట్ వచ్చేసింది నాకు కూడాను. ఇంకా బోల్డ్ పనులు అయితే చేసేసాను, అవన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తానండి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి రోజు ఉప్మాలు, ఇడ్లీ, దోశ ఇదే అవుతుంది కదా. ఇవాళ పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పి కొద్దిగా ఇడ్లీ పిండి ఉంటే ఇంకా అది బోండాలు వేద్దామని చెప్పి కొద్దిగా మైదాను, అలాగే బియ్యపిండి, బియ్యపిండి ఎక్కువ మైదా తక్కువ వేసి పుల్ల పెరుగు కొంచెం వేసి కలిపి పెట్టేశాను, ఉప్పు వేసేసి. ఇంకా అది కొంచెం ఫర్మేట్ అవుతుంది కదా ఒక గంట. ఫస్ట్ పొద్దున ఆ పని అయితే చేసేసాను. ఇంకా అది బాక్స్ పక్కన పెట్టేసేసి వచ్చి ఇవాళ మాకు మంచినీళ్ళు కూడా వస్తాయి. ఇంకా ముందు బట్టలు అయితే ఒక రౌండ్ మిషన్ అయితే వేసేస్తున్నాను. ఇంకా అన్నీ డివైడ్ చేస్తున్నాను, మిషన్లో వేసేవి, చేత్తో ఉతుక్కునేవి కూడా చాలా ఉన్నాయి. అంటే ఎందుకు ఇన్ని గణం ఎందుకు పెట్టుకుంటావు అంటే, ఇప్పుడు నేను డైలీ శారీస్ కట్టుకుంటున్నాను కదా, డ్రెస్సెస్ కొంచెం మానేశాను. అయితే ఆ శారీస్ అన్నీ కూడా మిషన్లో వేయలేను కదా నేను, అందుకు ఐదారు చీరలు, ఒక నాలుగు ఐదు చీరలన్నీ అయ్యాక ఒక్కసారిగా జాడించుకుంటున్నాను నేను ఇంకా అన్నీను సర్ఫ్లో పెట్టి. ఇంకా అందుకని చెప్పి పిల్లలవి జీన్స్ ప్యాంట్లు, మామూలుగా జాడించే బట్టలు ఏమున్నాయో ఇంకా అవన్నీ కూడా చేత్తో ఉతికేవన్నీ డివైడ్ చేసి మిషన్లో వేసేవన్నీ వేసేసి ఇంకా అవన్నీ సర్ఫ్లో నానబెట్టేశాను. టబ్లలో బట్టలన్నీ నానబెట్టేసి కలర్ పోయేవి అన్నీ వేరు చేసి దేనికి దానిగా సర్ఫ్లో నానబెట్టేశానండి. ఇంకా మిషన్ కూడా ఆన్ చేశాను. ఈలోపు కరెంట్ రావడం, ఇంకా మంచినీళ్ళు అయితే పట్టుకుంటున్నాను. పవర్ వచ్చిన తర్వాత ఇంకా మంచినీళ్ళు వేసుకోవాలి. ఇంకా నీళ్ళు ఆల్రెడీ పట్టేసాను, ఇంక ఇది ఒక్క బిందె మిగిలింది, ఇంక ఇది కూడా నీళ్లు పట్టేసేసి పెట్టేద్దాము, తర్వాత టిఫిన్ చేయొచ్చు ఈ లోపు అని చెప్పి. ఇంకా పని వెనకాల పని ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటుంది పొద్దున్నే. కానీ సూర్యభగవానుడు మాత్రం రోజు రోజుకి కొంచెం బ్రైట్నెస్ అయితే పెంచేస్తున్నాడు. అంటే మీకు అర్థమైందా, ఎండ అనేది కొద్ది కొద్దిగా పెరుగుతుంది, వేడొచ్చేస్తుంది బాగాను. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీన్ ఏమో అయ్యింది అంతేను. ఎండ చూడండి అసలు ఎలా ఉందో, ఇంకా ఫుల్ ఎండగా ఉంది. ఇంకా మంచినీళ్ళు అవి పట్టేసేసి బ్రేక్ఫాస్ట్ ఇన్ని నేను నీళ్లు పట్టి బట్టలు వేసి గదులు తుడుచుకొని గిన్నెలు సర్దుకొని ఈ పనులన్నీ ఇన్ని చేసేసానా, చేసుకొని నేను ఇంకా ఫైనల్గా ఇంకా బ్రేక్ఫాస్ట్ వెయ్యాలి వెళ్ళి అని అనుకునే లోపు ఈలోపు మా వారైతే వచ్చేసారు గుడి నుంచి. ఇవాళ అయితే ఆయనకి ఇంకా పని ఏమీ లేదిట, గుడి ఒకటి చూసుకొని ఇంటికి వచ్చేసారు. ఇంతసేపు నువ్వేం చేస్తున్నావు టిఫిన్ చేయకుండా అని ఒక్క మాట చిటుక్కుని అనేస్తారండి. ఈ చేసిన పనులన్నీ అసలు వాళ్ళకి కనిపించవా అని అనిపిస్తుంది. నిజంగా ఏదైనా చేసినప్పుడు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా అంత ఫీలింగ్ ఉండదేమో, కానీ ఎంత పని చేసినా కూడా ఏం చేసావు అని, ఇంతసేపు ఏం చేసావు అని ఒక చిన్న మాట విన్నామంటే నాకైతే కొంచెం సేపు నా మైండ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. సరే, ఇంకా అందులోంచి మళ్ళీ నేను పాటలు వింటూ దేవుడివేవో పెట్టుకుంటూ ఎక్కువ థింక్ చెయ్యను అసలు ఏమీను, నేను వదిలేస్తాను. ఏంటంటే ఇంత పని చేశాను కదా, కనిపిస్తుంది కదండి అని అని అనుకొని ఇవన్నీ చేశా కదండి అని చెప్తే సమాధానం చెప్తాను, లేకపోతే ఊరుకుండం, నా పని నేను చేసుకోవడం అండి. ఇంకా వచ్చేసారు ఆయన. ఆయన అస్స ఆకలికి అస్సలు ఆగరు. ఇంకా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ పెట్టేయాలని చెప్పి నీళ్లు కూడా టబ్బులు కూడా నింపేశాను బట్టలన్నీ జాడిచ్చేసాక. ఇంకా ఆ పని అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా కిచెన్లోకి అయితే వచ్చానండి. అందులో జీలకర్ర ఉప్పు కొను పిండి కలిపి పెట్టాను కదా, అయితే కొంచెం అల్లం పచ్చిమిరపకాయ వేసి కరివేపాకు కూడా వేసి మిక్సీ వేసి కలుపుదామని చూశాను. కరివేపాకులో చూసారా గుడ్లు ఎలా కనిపిస్తున్నాయో, చాలా ఫ్రెష్ కరివేపాకు. ఇందాకే జీవన్కి చెప్పి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటే తెంపి తెంపుకొని రమ్మంటే తెంపుకొని వచ్చాడు. చూడ్డానికి ఎంత బాగుంది చూడండి. అవి నేను నిజంగా ఫస్ట్ చూసి నీళ్ళు నీళ్ళు మన నేను కడిగాను కదా ఆకుని, ఆ కడిగినప్పుడు ఉన్న నీటి బొట్లేమో అనుకున్నాను, కానీ ఎందుకో కొంచెం తీక్షణంగా చూస్తే అవి గుడ్లు సేమ్ గ్రీన్ కలర్లోనే ఉన్నాయి. అవి చూసి బాబోయ్ చూసుకోకుండా వేసేస్తాను. అక్కడికి నేను చాలా జాగ్రత్తగా ఆకుకూరలైనా సరే చాలా జాగ్రత్తగా చూసి తరుగుతాను. ఎందుకంటే రెండు సార్లు నేను ఒకసారి కొత్తిమీర కట్ట తరుగుతూ తరుగుదామని చెప్పి పెట్టుకున్నాను. అసలు అలా పట్టుకొని స్టార్ట్ చేశాను, అందులోంచి పెద్ద వానపాము అయితే వచ్చింది. అంటే పెద్దదంటే ఓ మోస్తరుగా ఉంది, మన అరచేయి అంత పొడవు ఉంటుందిలేండి, మన చేయి అంత పొడవు అంత. అది బయటకు వచ్చే వరకు నాకు భయం వేసేసింది. అయ్యి బాబోయ్ చూసుకోకుండా కట్ట కట్ట ఒక్కొక్కసారి తరిగేస్తూ ఉంటాం మనము, అసలు అలా తరిగేసేసి కడిగేసి వేసేసుకుంటూ ఉంటాము అని చెప్పి భయం వేసింది. దాని తర్వాత ఒకసారి వచ్చేసి పాలకూర కట్ చేస్తూ ఉంటే జర్రిపిల్ల నా చేతి మీదకి ఎక్కేసింది. ఆ రోజు చాలా సంవత్సరాల క్రితం జరిగాయి ఈ రెండు ఇన్సిడెంట్లు. అప్పటి నుంచి నేను ఏ ఆకుకూర తెచ్చినా కూడా రెండు కళ్ళతో కాదు, చాలా తీక్షణంగా వాటిని టెస్ట్ చేసి చూసి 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 జాగ్రత్తగా కడిగేసేసి తరిగేస్తూ ఉంటాను. నాకు చాలా భయం ఇంకా అప్పటి నుంచిను. ఇంకా ఈ పిండి కొంచెం ఫర్మెంట్ అయింది బాగా, ఒక గంట టైం వచ్చింది కదా నానబెట్టే వరకు. తర్వాత ఇందులో జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, ఆ గ్రైండ్ చేసిన అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇవి ముక్కలుగా వేసుకోవచ్చండి, బాగుంటుంది. మంచిగా హోటల్లో చేసుకో తింటే మనం వెళ్ళి తింటే ఏ ఫీలింగ్ అయితే వస్తుందో అలా ఉంటుంది. కానీ మా పిల్లలు తినరు, ఆ ముక్కలు వేస్తే అన్నీ తీసి పడేస్తారని చెప్పి నేను గ్రైండ్ చేసి వేస్తే ఏంటంటే వాళ్ళకి అల్లము, పచ్చిమిరపకాయలు అనేవి తింటే పొట్టలోకి వెళ్తే ఆరోగ్యానికి మంచిది కదా అని చెప్పి ఇంకా మెత్తగా గ్రైండ్ చేసి వేసేసాను, అందులో వేసి కలిపేశాను. తర్వాత వచ్చేసి ఇంకా బోండాలు అయితే వేస్తున్నాను. <laughs> ఫస్ట్ గెరటితో వేసాను, కానీ ఇది వర్కౌట్ అయ్యేలా లేదు అని చెప్పనని మళ్ళీ చేయబెట్టేసి నా స్టైల్లో నేను ఇంకా నార్మల్గా బోండాలు అయితే వేసి ఇచ్చేసానండి. కొంచెం పిండి అనేది నేనైతే ఏ సోడాను వేయను, నేను సోడా కానీ మైదా కానీ ఎక్కువగా యూజ్ చేయనండి, చాలా తక్కువ. అసలు సోడా వేయలేదు. పెరుగు అనేది పుల్లగా ఉండడం వల్ల ఏంటంటే ఆ రెండు గరిటెలు పెరుగు పెరుగు కలిపాను కదా, పిండి కూడా కొంచెం నానే వరకు చక్కగా పొంగింది పిండి, ఒక గంట నానే వరకు. బోండాలు అయితే బాగా వచ్చాయి, పిల్లలకి కూడా బాగా నచ్చాయి. క్రిస్పీగా కొంచెం బియ్య పిండి ఎక్కువ మైదా తక్కువ వేసాను కాబట్టి కొంచెం పొంగిన పిండి కదా బాగుంది. గంట పొంగి గంట నానితేనే పిండి ఇంత బాగా వచ్చింది. ఇంకా కొంచెం ఎక్కువసేపు నానితే ఇంకా బాగా అచ్చం మైసూర్ బోండాల్లాగా వచ్చేదన్నమాట. ఇడ్లీ పిండిలో రవ్వ ఉంది కాబట్టి ఆల్రెడీ చక్కగా క్రిస్పీగా బాగా వచ్చాయి, పిల్లలకి బాగా నచ్చాయి, తినేశారు. ఇంకా వాళ్ళకి ఆల్రెడీ మా వారు నన్ను కేకలేసడం అయిపోయింది, ఇంకా టిఫిన్ అవ్వలేదా అని చెప్పనని ఇంకా చకచక్క ముందు బోండాలు అయితే ఫస్ట్ ఒక రెండు వాయిలు వేయంగానే వాళ్ళకి ఇచ్చేసాను. అయితే నైట్ కొంచెం అన్నం మిగిలింది, రైస్ వైట్ రైస్ మిగిలితే అది పోపు పెట్టేశాను. పిల్లలకి పోపన్నం అంటే చాలా ఇష్టము, నాకు కూడాను. ఇంకా అది కొంచెం చక్కగా పచ్చిమిరపకాయలు అన్నీ వేసి పోపు పెట్టాను. ఇంకా అదీను ఈ బోండాలు పచ్చడి అన్నీ పెట్టేశాను. బిగ్ బాస్ చూస్తున్నారు. నైట్ టైమ్స్ లేట్ అయిపోతుంది చూడకపోతే ఆ ఎపిసోడ్ మార్నింగ్ చూస్తున్నారు, ఏదో కాసేపు టైంపాస్ అని చెప్పనని. ఇంకా బిగ్ బాస్ ఏదో పెట్టుకొని ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. చూస్తూ ఇంక బ్రేక్ఫాస్ట్ అయితే తినేశారు వాళ్ళిద్దరూ. జీవన్ ఏమో కటింగ్ చేయించుకొని వస్తా అని చెప్పనని వెళ్ళాడు. ఇంకా వాడికి కూడా పెట్టేశాను, నేను కూడా తినేశాను. అంటే వాడికి ప్లేట్లో పెట్టి పెట్టాను, ఇంకా రాలేదు వాడు. నేను కూడా తినేసేసి వచ్చి ఇవాళ చెప్పాను కదండి, అస్సలు ఎంత పని నేనే పెట్టుకున్నానా అనవసరంగా పెట్టుకున్నానా అని అనిపించింది. కానీ అన్ని పనులు ఇంపార్టెంట్ అయినవే, ఏది మానుకోవడానికి లేదు. ఎందుకంటే ఉన్నంతలోనే అండి, ఉన్న దాంట్లోనే మనం ఏ రకంగా మన ఆడవాళ్ళ పని ఏంటి, వాళ్ళు సంపాదించుకొని తెస్తారు, తేరని కాదు. ఆ తెచ్చిన దాన్ని జాగ్రత్తగా మనం ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, ఉన్న వాటిని వేస్ట్ చేసుకోకుండా ఎలా వాడుకోవాలి అనేదే కదా మనం. నేను ఇంకా ఏది వేస్ట్గా అయితే పోనివ్వనండి, నైంటీ నైన్ పర్సెంట్ కూడా ఏది పోనివ్వను. దాన్ని ఏదో ఒక రకంగా చేసేసి ఖాళీ చేసేస్తూ ఉంటాను. ఎక్కువ శాతం ఏది వేస్ట్గా పడేయనన్నమాట. అయితే ఇవి వచ్చేసి ఆల్రెడీ నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను కదా, నవధాన్యాలతో దోశ వేశాను, ఒకసారి మీతో షేర్ చేశాను కూడా నేను మీకు. ఇవి ఇంకా కొన్ని ఉన్నాయండి, అది అప్పుడు చేసేసాను, వాడేసాను అవన్నీను. ఇవన్నీ వచ్చినవన్నీ వాడేస్తూ ఉంటాను. ఈసారి ఏంటంటే ఇక్కడ గోధుమలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి, ఇంకా ఉన్నవి ఏమున్నాయి అవన్నీ కొద్దిగా అన్నీ తీసేసి ఉలవలు, గోధుమలు, బొబ్బర్లు ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా కలిపేశాను అన్నమాట. అన్నీ మిక్స్ చేసేసాను. ఒకసారి ఎండకు పోసేస్తే పిల్లలు వెళ్ళి పిండి పట్టించుకొచ్చేస్తారు, హాలిడేనే కదా అని చెప్పనని ఇంకా ఈ బల్ల మీద అన్నీ పెట్టేసేసుకొని అన్నీ క్లియర్ చేశాను. అలాగే మినపప్పు కూడా బద్ద పట్టించుకొని వచ్చిన పప్పు కూడా అయిపోయింది ఇడ్లీకి దోశకి. ఇంకా గుండు పప్పు కూడా ఒకసారి మళ్ళీ ఎండకి పోసి ఇచ్చేస్తే అది కూడా పిండి మరకి తీసుకెళ్ళి వేసుకొని వస్తారు అని చెప్పనని ఇంకా అవన్నీ కూడా కవర్లన్నీ పెట్టుకొని ఇంకా పాడయ్యాయా ఎలా ఉన్నాయా అని చెక్ చేసుకొని అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా మొత్తం మీద ఇవన్నీ అయితే సదిరాను. ఇవాళ మా వారు ఇంట్లోనే ఉన్నారు కదా, పాపం బుక్ అయిపోయారు ఆయన కూడాను. ఇంకా ఆయన ఆయనకు చెప్పాను, ఏమండి కొంచెం హెల్ప్ చేయొచ్చు కదండి మీరు కూడాను, అన్నీ నేనే చేసుకోవాలా అని అంటే చేస్తారు, చెయ్యరని కాదు, చెప్పాలి, చెబితే చేస్తాను అంటారు. ఆయనంతట ఆయనగా ఏది చెయ్యరు, చెబితే చేస్తారు. మరి అందరి ఇంట్లలో మగవాళ్ళు ఇలాగే ఉంటారో తెలీదు, మరి మా ఇంట్లోనో తెలీదు. మొదటి నుంచి కూడా అంతే, ఏదైనా అడిగితే చేస్తారు, చెబితే చేస్తారు, ఇదే మాట అంటుంటారు. నువ్వు అడుగు చేస్తాను, చెప్పు చేస్తాను అని చెప్పనని వాళ్ళంతటి వాళ్ళుగా ఓన్గా చెయ్యాలి అని నా ఫీలింగు. కానీ ఆయన ఎప్పుడు అలా చెయ్యరు, అడగడమే ఇంకా. అయితే కొంచెం హెల్ప్ చేయండి అని అడిగితే సరే మొత్తం మీద మంచాలేసి ఇంకా అవన్నీ మినుములు ఇవన్నీ నేను మిక్స్ చేసి పెట్టాను కదా, ఇంకా అవన్నీ కూడా ఎండలో అయితే వేసాము. ఎండుమిరపకాయలు కూడా ఉన్నవి కొంచెం మిక్సీ జార్లో ఎండిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి ఉప్పు వేసి పట్టేద్దాము మెత్తగా, కూరల్లో పప్పులోను ఆ ఎర్రకారం అది వాడేయొచ్చులే, ఊరికే బయట నుంచి కారం తెప్పించుకునే బదులని ఎండుమిరపకాయలు కూడా ఎండపోసేసానండి. ఇంకా ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఆ బల్లంతా క్లియర్ చేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంకా వంట చేయాలి కదా, ఏదో ఒక లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి మళ్ళీను. ఇంకా వచ్చి కిచెన్లోకి వచ్చి రైస్ లాగా చేసేస్తానండి ఇవాళ, మళ్ళీ నేను పప్పు కూర ఇవన్నీ చేయలేను, చేసి వైట్ రైస్లా పెట్టేస్తాను అంటే సరే ఏదో ఒకటి చేయలే అని అన్నారు. మా వారు ఇలాంటివన్నీ తినరు, రెండు రెండు రకాలు చేయాల్సి వస్తుంది, పిల్లలకి చేయాలి మళ్ళీ ఆయనకి ఏదో ఒకటి చేయాలా అని అనిపిస్తుంటుంది. సరే అడిగాను, ఓకే అన్నారు. ఆయిల్ వేసేసి మసాలా దినుసులన్నీ వేసానండి. అవి వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసాను, అల్లము వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయలు మిక్సీలో గ్రైండ్ చేసేసాను మెత్తగా, ఆ పేస్ట్ వేసాను. క్యారెట్ ముక్కలు టమాటాలు వేసి ఒకదాని తర్వాత ఒకటిగా అన్నీ వేయించేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇందులో తోటకూర బాగు చేసేసుకొని శుభ్రంగా కట్ చేసేసి తరి అదే కడిగేసి తరిగేసేసాను. ఇంక ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో ఉప్పు పసుపు అలాగే కారము అన్నీ వేసేసి ఆ తోటకూర కూడా వేసి కొంచెం సేపు మూత పెట్టి మగ్గించాను. ఇదేంటంటే విడిగా అన్నం వండుకొని పద్ధతిగా మూకుడు పెట్టి దీన్ని కూరలాగా చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో మగ్గిపోయిన తర్వాత మనం ఫైనల్గా కారం జల్లేసేసుకొని దింపేసుకోవచ్చు. నేనేమో ఆల్రెడీ వాళ్ళ పని ఎక్కువగా ఉంది కదా, విడివిడిగా అన్ని గణం చేయకుండా కూర చేసేసి అందులోనే బియ్యం కడిగి పోసేసి అన్నం వండేసానండి. అంటే దీన్ని మనం కూరలో చేసుకుంటే కూర అనొచ్చు, ఇలా బియ్యం కడిగి పోసేసుకుంటే రైస్, తోటకూర రైస్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇదేంటంటే ఉదయం పూట లంచ్ బాక్స్లో హడావిడి ఉన్నప్పుడు కూడా మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకేసారి కూర అన్నం రెండు ఉడికిపోతాయి ఒక గిన్నెలోనే, బాగుంది కదా. ఇలా అయితే ప్రిపేర్ చేసేసానండి నేను సింపుల్గా. ఇంకా మసాలా అయితే జస్ట్ ఇంకా పొడి ఏమీ వేయలేదు, ఆ మామూలు ఫస్ట్ వేసిన మసాలాలే హోల్ గరం మసాలా అనుకుంటాం కదా, అంతే. అవే ఆ చెక్క మొగ్గ ఫ్లేవర్ తోటి ఈ విధంగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కూరగాయలు, మీరు ఆలు అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను వేయలేదు ఆలు, ఓన్లీ క్యారెట్ వేశాను. ఇంకా తోటకూరతోటి రైస్ అయితే ఇలా ప్రిపేర్ చేసేసానండి. కొంచెం కూరగాయలు అన్నీ పడ్డాయి. ఒక ఒక బౌల్ తిన్నా కూడా మనకి హెల్త్కి కూడా మంచిదే కదా అని ఈ విధంగా ప్రిపేర్ చేశాను. చివరిగా ఇంకా పైనుంచి కొద్దిగా నెయ్యి వేసేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ని సిమ్లోనే ఉంచి ఒక రెండు నిమిషాలకి ఆఫ్ చేసేసానండి. ఇక దీంతో పాటు వైట్ రైస్ కూడా పెట్టాను, కొంచెం ముద్దపప్పు పెట్టాను. ఎందుకంటే మా వారికి ఇలాంటివి నచ్చవు, అందుకని చెప్పి ఆయన మళ్ళీ ఇది నచ్చక తినక ఎందుకు నాకు బాధే కదా అని చెప్పి నిమ్మకాయ కారం ఉంది, అలాగే ముద్దపప్పు పెట్టేస్తే ఒకవేళ తింటే నచ్చకపోతే ఆల్టర్నేట్ అనమాట, ఆ పప్పు పచ్చడి మజ్జిగ పెరుగు ఏదో తింటారు కదా అని చెప్పి ఇంకా అలా చేశాను. కానీ ఇదే బాగా నచ్చింది అందరికీను. పైగా వేడివేడిగా ఉందా, ఇంకా అందరికీ పెట్టించేసాను, తినేశారు పిల్లలు, ఈయన నేను. అయితే మేము కూర్చొని లంచ్ చేస్తుంటే ఈరోజు మా లంచ్ టైంలో మా ఇంటికి ఒక గెస్ట్ అయితే వచ్చారు. ఎవరా గెస్ట్ అని అంటే నిజంగా అండి, మేము ఈ ఇంట్లోకి వచ్చి దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ పైన అయింది, ఇప్పటి వరకు ఎప్పుడూ రాలేదు, ఫస్ట్ టైం అండి. ఇగో చూసారు ఇక్కడ, నేనైతే ఫస్ట్ టైం చూసానండి. ఇగోండి, అది ఇక్కడ గోడ మీద కూర్చొని పప్పాయ పండు ఎక్కడి నుంచి తెచ్చుకుందో కానీ తింటోంది. అయితే కృష్ణ ఇటు డోర్కేసి కూర్చున్నాము, కృష్ణ అన్నం తింటూ అమ్మ చూడమ్మా ఎంత పెద్దది వచ్చిందో, ఆంజనేయ ఎంత పెద్దగా ఉందో చూడమ్మా అని చెప్పనని చూపించాడు. చూస్తే పప్పాయ తింటోంది. సరే ఈ పిల్లలు ఏం చేశారు, అరటిపళ్ళు ఉన్నాయని చెప్పి అరటిపళ్ళు వేశారు దానికి, ఇద్దాము తింటుంది అని చెప్పి అరటిపళ్ళని విసిరేస్తే కిందకి దిగింది అది గోడ మీద నుంచి.
అంటే గోధుమలన్నీ తినేస్తుంది,
జీవన్ వేయడంలో మారేడు చెట్టు దగ్గరికి పడింది పండు.
తిననీవే.
ఎక్కేసింది మంచం మీదకి.
అయితే ఎన్ని తింటుంది మొత్తం తింటుంది, ఎన్ని కంప్లీట్ తింటుంది తిని అదే పెద్ద ఎక్కువ.
పక్కన మినుములు ఉన్నాయి, మినుములు
కాదు కడుపు నిండా తినని కానీ కింద పడేది కదా అది నాయన. నేను మరి
ఏం పడేది?
పక్కన మినుములు మినుములు
నువ్వు భయపెడితే పడేస్తుంది. దాంతో ఉంటే ఉంటే
పక్కన మినుములు ఉన్నాయి, మినుములు పక్కన.
అది తిన్నంత తిని వెళ్ళిపోతే పర్వాలా, కింద నేల మీద పడేయకుండా ఉంటే చాలు.
సరే ఏ ఏ ఇది ఇదిరా అమ్మ రా, ఆపేయి అమ్మ ఆపేయి.
దాన్ని భయపెడదు, భయపెట్టి తీసుకెళ్తున్నాను.
ఆ ఏమైంది?
అది భయపడేటట్టుంది, ఆపేయి. ఇంకా
ఏం భయపడట్లేదు, శుభ్రంగా చూసుకుంటుంది. ఇంకేమైనా ఉన్నాయా అని. ఫస్ట్ టైం కదండి, ఇప్పటి వరకు రాలే కదా మనం ఇంట్లోకి వచ్చేటప్పటి నుంచి ఫస్ట్ టైం.
ఏంటి అటు వెళ్ళిపోయాడు, అటు నుంచి బయటికి వెళ్ళారు. ఇంకా డాన్సర్ నీ శర్మ ఒకేలా ఉంది చూసుకోలేదు.
నిన్న అరటిపళ్ళు ఇప్పుడు పడేసావారా?
అరటిపళ్ళు ఉన్నవి వేసాడు, ఆవుకేసాం పొద్దున, ఇప్పుడు ఉన్నవైతే వేసాడు
వేస్తే బయట ఆవుకి.
మన టైంలో రావు, లేని టైంలో వస్తాయి.
అరటిపళ్ళు. దోసకాయ తిందా? అబ్బా అబ్బా ఏమన్నా గాలి వస్తుందా?
విన్నారు కదండి మా వారు ఎంత కూల్గా చెప్పారో, తినని ఎన్ని తింటుంది, కడుపుకి ఎంత పడితే అన్నే తింటుంది కదా అని ఎంత కూల్గా చెప్పేశారు. తిన్నంత తిననివ్వండి, మట్టి కదా కింద నేల మీద పోసేస్తే వేస్ట్ అయిపోతాయి కదా అని నేను. కానీ మొత్తం మీద అదైతే అస్సలు కింద పోయకుండా చక్కగా దానికి కావాల్సినన్ని గోధుమలు అయితే తినిందండి. ఇంక నేను కృష్ణ ఇగో ఇక్కడ నుంచోనైతే చూస్తున్నాము. కృష్ణ నాకు చెప్తున్నాడు, అమ్మ అది మన దగ్గరకు వస్తుంది అంటే నువ్వు ఫస్ట్ కంగారు పడకు, అది ముందుకు వస్తుంటే నువ్వు ఒక్కడుగు వెనక్కి వేసి సింపుల్గా డోర్ వేసేసే మెల్లగా అని అయితే చెప్తున్నాడు, భయపడకు అని చెప్పి. నాకు కొంచెం భయం అండి అసలు.
ఈ పెట్స్ డాగ్లు అలాంటివన్నా కూడా నాకు కొంచెం భయము, అదే చెప్పాడు. ఇంకా మొత్తం మీద అది తినేసి అటు గేట్ అవతల నుంచి ఇంకా అలా వెళ్ళిపోయింది. కృష్ణ చూస్తున్నాడు. ఇంకా అరటిపళ్ళు అవి తినింది, పెట్టినవి అయితే తినేసి వెళ్ళింది. చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ టైం వచ్చిందని. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయ్యాక ఫుల్ నలుగురము ఇంకా డోర్లు వేసేసుకొని ఒక స్లీప్ అయితే వేసేసాము ఫుల్ ఒక గంట. ఇక సాయంత్రం లేచిన తర్వాత జీవన్ కాస్త హెల్ప్ చేస్తున్నాడండి, ఇవన్నీ తీసే నాన్న అంటే తీస్తున్నాడు. పిల్లలు కూడా అండి చిన్న చిన్న పిల్లలు అయినా పని ఏం చెప్తాంలే అని చెప్పి చాలామంది పిల్లలకి పని చెప్పరండి. కానీ పని చెప్పాలి పిల్లలకి, వాళ్ళు చేయగలిగిన పని, వాళ్ళకి చేతనైన పని ఏంటి అనేది మనకి తెలుస్తుంది కదా, దాన్ని బట్టి వాళ్ళకి పనులు చెప్తూ ఉండాలండి. పైగా చాలామంది ఏం చేస్తుంటారంటే నేను గమనించింది, నీకేం రాదు, నీకు తెలీదు, నువ్వు చెయ్యలేవు, ఫస్ట్ నువ్వు చెయ్యలేవు అని అనేస్తాం మనం దన్నుమని, నువ్వు పక్కకు జరుగు, నీ వల్ల కాదు అని అంటుంటాము. ఇలాంటి మాటలు మనం ఎప్పుడూ అనకూడదండి వాళ్ళని. ఎందుకంటే వాళ్ళలో కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది తగ్గిపోతూ వస్తుంది. వాళ్ళ మీద వాళ్ళకి ఉన్న ఆ కాన్ఫిడెంట్ లెవెల్ అనేది తగ్గకూడదు. నువ్వు చేయగలవు నాన్న, ఏం కాదు, నువ్వు చెయ్యి. అవి కూడా మనం ఏంటంటే పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద బరువులు ఎత్తేసి ఓ రాళ్ళు రప్పలు కొట్టేసి అలాంటి పనులు కాదు, చిన్న చిన్నవి వాళ్ళు చేయగలిగినవి. ఇప్పుడు షాప్కి వెళ్ళి ఏమైనా తీసుకొనిరా, లేకపోతే ఇగో ఇలాంటి పనులు చెయ్యి, ఇంకా లేదంటే బయటికి వెళ్ళు. ఇప్పుడు మా పిల్లలకి చిన్నప్పుడు త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు అండి షాప్కి వెళ్ళి ఏమైనా తీసుకురావడము, ఇంట్లో చిన్న చిన్న పనులు. ఇప్పుడు పాల ప్యాకెట్కి వెళ్ళొస్తే ఇప్పుడు పాలు తెమ్మని పంపించామనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళకి ఏంటంటే చేంజ్ వెళ్ళి మనం అక్కడ ఎలా మాట్లాడాలి, చేంజ్ ఎలా తీసుకోవాలి, ఇంత ఇస్తే మనకి ఎంత వాపసు వస్తాయి, మనం ఎంత ఇవ్వాలి, ఇట్లాంటి చిన్న చిన్నవన్నీ తెలుస్తాయండి. అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా. అదొకటిను బయటికి పంపించడం ఏంటంటే మనం పిల్లలకి నలుగురితో ఎలా మసులుకోవాలి అనే విషయాలు కూడా తెలుస్తాయి. మేమైతే చిన్నప్పటి నుంచి పిల్లల్ని అలా షాపుకి పంపించి ఏమైనా తెప్పించడం చేసేవాళ్ళం. ఇంట్లో అయితే నాకు పిల్లలు నేను ఎంటర్టైన్ చేస్తూ వాళ్ళని చేసుకోవడంలో పిల్లలకి గిన్నెలు సదిరిచ్చేదాన్ని. ఏదైనా పని చేయాలి, నలుగురము కలిసి చేసుకోవాలి, మన ఇల్లు మన పని, మనము అమ్మ కష్టపడుతోంది, నాన్న కష్టపడుతున్నారు అనే చిన్న చిన్న విషయాలు. అంటే ఒక మధ్యతరగతి ఇల్లాలిగా నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్సే కానీ, నా లైఫ్లో నేను పడిన స్ట్రగుల్సే కానీ నాకు ఇవన్నీ నేర్పించాలి, నేర్చుకోవాలి అనే ఐడియాతోటి నేను పిల్లలకైతే ఇవన్నీ చెబుతూ వచ్చానండి. దానికి తగ్గట్టుగా వాళ్ళ నాన్నగారు కూడా, మా వారు కూడా పిల్లలతోటి అలాగే ఉంటారు. మనం ఎంత ప్రేమ అయితే చూపిస్తామో అంతే స్ట్రిక్ట్గా కూడా ఉండాలి. అలా అని ఎప్పుడు అరుస్తూ కోప్పడుతూ ఉండడము కాదు, అలా అని మరీ ఫ్రెండ్లీగా పిల్లలతోటి మూవ్ అవ్వడము కాదు. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండేటట్టుగా బిహేవ్ చేసుకుంటూ రావాలి అనేది నేనైతే అది నా లైఫ్ ఎక్స్పీరియన్స్గా చెప్పాను కదండి కొన్ని కొన్ని.
వాటిని నేనైతే ఫాలో అవుతున్నాను. ఈ విషయం ఈరోజు ఎందుకు చెప్పాను అంటే, మీలో ఎవరికైనా చిన్నపిల్లలు ఉంటే మీకు కూడా ఈ మాట ఒక చిన్న మాట యూజ్ అవుతుంది కదా, మీలో కూడా ఒక థాట్ వస్తుంది కదా అని చెప్పి షేర్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి నేను అవన్నీ మన్ మినపప్పు అన్నీ చెరిగేసేసి డబ్బాల్లో అయితే పోసి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి అండి నిజంగా ఏడుపు వచ్చేసిందండి నాకు. నా బట్టల షెల్ఫ్ మామూలుగా ఎప్పటి నుంచో సదురుకోవాలని అనుకుంటున్నాను, కానీ నిన్న కాలేజీకి వెళ్ళే హడావుల్లో పొద్దున చీర తీసుకున్నాను కదా, ఏవో తీసుకుంటుంటే ఈ కుర్చీలో ఉన్న బట్టలు బట్టలు అమాంతం కింద పడిపోయాయండి అన్నీను. ఇంకా ఏడుపు వచ్చేసింది, ఇప్పుడు ఏం చేయలేనని చెప్పి అవన్నీ ఎత్తి కుర్చీలో పెట్టేసేసి కాలేజీకి వెళ్ళి రావడము అయిపోయింది. ఆల్రెడీ మీరు ఆ వీడియో చూసే ఉండి ఉంటారు. ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత నేను ఇంకేం చేయలేదు, మళ్ళీ ఇంట్లో వండుకోవడం తినడమే సరిపోయింది. ఇవాళ ఇంకా ఆ బట్టలన్నీ నా షెల్ఫ్ అంతా కూడా సదిరేసేసుకున్నాను, అన్ని బట్టలు కూడా నీట్గా పెట్టేసేసుకున్నాను. ఇంకా ఎలాగూ పడిపోయాయి కదా అన్నీ సదిరేసాను. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి సింపుల్గా గోధుమ రవ్వ ఉప్మా చేశాను. పొద్దున తోటకూర రైస్ బాగుందని చెప్పి ఇంకా అదే లాగిచ్చేశారు. ఉన్న వైట్ రైస్ని పోపు వేసేసి పోపు అన్నంలా కలిపేశాను. ఇంకా అది మాకు బాగా ఫేవరెట్, రోజు చేసి పెట్టినా కూడా తినేస్తారు మా పిల్లలు, అసలు ఏమాత్రం మోమాటం లేదు, ఇబ్బంది లేదు. ఇంకా గోధుమ రవ్వ ఉప్మా అలాగే పోపన్నంతో డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. తప్పకుండా మీరు లైక్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye bye.